అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు. ఈరోజు వాక్యపు ఒక క్యాలెండర్లో మనం వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయం 23వ వచనంలో ఆయన మీకు అనుగ్రహించునని మీతో చెప్పుచున్నాను అని ప్రభువైన క్రీస్తు వారు ఇక్కడ శిష్యులకి మాట్లాడుతున్నారు, చెప్తున్నారు. ఈ సందర్భము ఎలాంటిదంటే, ఇంకా ప్రభువైన క్రీస్తు వారి శరీర రీతిగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తున్నారు. ఇంకా ఆయన సిలువ మరణాన్ని పొందడానికి సిద్ధ ఉన్న సమయంలో, మరి సిద్ధంగా వెళుతున్న సమయంలో శిష్యులకి ఈ మాట చెప్తున్నారు. అందుకే ఇక్కడ పైన చూస్తే ఆ భాగంలో మనకు చెప్పబడుతుంది, ఇంకా మీరు నాకు ఏ ప్రశ్న అడగరు అంటున్నారు. నా పేరిట మీరు తండ్రిని ఏమడిగినను కూడా అది తండ్రి ఇస్తారు అని కూడా మరి 24లో చెప్పబడుతుంది. 25లో వచనంలో చెప్తున్నారు, ఇంకా ఏ విషయం కూడా మీకు రహస్యంగా లేక గుప్తంగా మాట్లాడి ఇంకంతా క్లారిటీ ఉంటుంది అని చెప్పబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, ఫస్ట్ ఆయన పోతున్నారు అది కాక అప్పటికి వాళ్ళు ప్రభుని ఎరిగినారు, చక్కగా తెలుసుకుంటూ వచ్చినారు. ప్రభుని క్రీస్తు వారిని శరీరగా రీతిగా ఆయనను అర్థం చేసుకోక ఆత్మీయ రీతిలో చక్కగా అర్థం చేసుకోవడానికి సిద్ధపడ్డారు. దేవుని ఆత్మ వారికి తోడుండి సహాయపడుతూ వచ్చింది. ఇంకా నేను వెళ్తాను అని కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ ఏమంటే, దినాలు గడిచే కొలది, వారు ప్రభుతో ఉండే కొలది, దినాలు గడిచే కొలది వారు ప్రభుని ఎరగడే విషయంలో, లేక ప్రభును అడిగే విషయంలో, లేక ప్రభులు ఎదిగే విషయంలో ఒక క్లారిటీ, అంటే ఒక మెచ్యూరిటీ, ఒక పరిపూర్ణత మనం ఇక్కడ చూస్తాం ప్రియులారా. అందుకే మనం ప్రభులో ఎదుగుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, అడుగుతున్నప్పుడు, సహవాసం చేస్తున్నప్పుడు ఇంకా మనము శరీర రీతిగానే ఆలోచన చేయకూడదు, శరీర రీతిలోనే ఉండకూడదు. మనలో మార్పు రావాలి, పరిపూర్ణత రావాలి అనేది దేవుని యొక్క ఆశ ఉంటుంది. అందుకే అదే 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం 13 వచనంలో ఏమంటారంటే, తండ్రి కుమారుని మహిమపరచుటకు ఆయన మీరు అడిగింది ఇస్తారు అని చెప్తున్నారు. అంటే మన ప్రార్థన లేక మనం అడిగే విషయము తండ్రికి మహిమ కలిగేటట్లు ఉండాలి. ఏదో మాకు మహిమ, మా అవసరత తీరిస్తే అయిపోయింది ఇంకేంటి అని ఒక తలంపు కాదు. మనం ఎప్పుడు కూడా మన సుఖ భోగాల కొరకు అడిగే ఒక స్థితిలో ఉండకూడదు. మనము పరిపూర్ణమైన తండ్రి యొక్క మహిమ కలగాలి, తండ్రికి మహిమ కలగాలి. ఆ రీతిగా మనం ప్రార్థన చేసే విషయంలో కానీ, జీవించే విషయంలో కానీ, మాట్లాడే విషయం కానీ ఒక పరిపూర్ణత మా జీవితంలో రావాలని అక్కడ ఆశిస్తున్నారు. అంతేకాదు, అదే 15వ అధ్యాయం 16 వచనంలో, యోహాను సువార్త 15:16లో అక్కడ మీరు అడగండి, ఏంటి ఫలించుటకు, మరి ఆ ఫలం నిలిచి ఉండుటకు మీరు అడగండి, తండ్రి అది మీకు అనుగ్రహిస్తున్నారు అని చెప్పబడుతుంది. 16:23లో ఏమంటున్నారు? మీరు ఏమడిగినా మీకు ఇవ్వబడుతుంది. 14:13లో ఏమంటున్నారు? కుమారుని మహింపరచుటకు తండ్రి ఇస్తున్నాడు. మరి 15:16లో ఏం చెప్తున్నారు? ఫలించుటకు, ఆ ఫలం నిలిచుంటకు తండ్రి మీకు ఇస్తారు అని మనం చూస్తాం. అదే మనం నేర్చుకోవాల్సిందా, లేక ఎదగవలసిందా, లేక ఆత్మీయులు ఇంకా బలవంతులుగా ఉండడానికి కావలసినంత కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నారు. అందుకే మీరు ఏం ప్రశ్న అడగరు అంటారు. అంటే ఇంతకుముందు అనేక ప్రశ్నలు అడిగేవారు, ఇది ఎట్లా, అది ఎట్లా, మాకు సాయం చేయం, ఇది చేయం. అయితే ఇక్కడ అట్లా కాదు. ఆయన మీకు సహాయకుడు వస్తాడు, ఆయన మీకు అన్ని విషయాల్లో మీకు బోధిస్తాడు, తెలియపరుస్తారు అంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 16లో కూడా మనం చూస్తాం, ఏమని, జనులు నా గురించి ఏమనుకుంటున్నారు అని చెప్తూ ఒకరొకరు ఒక మాట చెప్తారు. మీరేమనుకుంటున్నారు అని ఎప్పుడు ప్రభు అడిగితే, మరి పేతురు గారు ఏమంటారంటే, తండ్రి ప్రభా మీరు తండ్రి వాళ్ళు, తండ్రి నిజమైన కుమారుడు, దేవుని కుమారుడు అని చెప్తున్నారు. అప్పుడు ప్రభు ఏమంటారు, ఇది మనుషులు బయలుపరచలేదు, ఏదో తండ్రి బయలుపరిచినారు అంటున్నారు. అంటే మనం ఎదిగే కొలది, అడిగే కొలది తండ్రి పరిపూర్ణమైన జ్ఞానంతో, పరిపూర్ణమైన ఆత్మీయ జీవితంతో నింపుతూ మాకు నడిపిస్తుంటారు. అందుకే నేను ఆయనతో గడిపే సహవాసము, ప్రభువు నుండి వచ్చే సహాయము, ఆయనకు మహిమ కలుగుతుందా, మరి ఫలించేటట్లు ఉంటుందా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియులారా. అందుకే ఇలాంటి జీవితం ద్వారా మనం ముందుకు సాగాలి, మనం అడుగు పెట్టాలి అనేది చాలా ప్రాముఖ్యంగా మనకు ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అనుగ్రహించే దేవుడు అనుగ్రహించే విషయంలో మనకెల్లప్పుడూ నా అవసరత తీర్చబడడం గాక దేవుని అవసరత ఎంత తీర్చబడుతుంది దాని ద్వారా అనేది కూడా చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. అందుకే అన్న మొదట ప్రార్థన చేసింది, నాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, సమస్య చెప్పుకుంటుంది, ఏడుస్తుంది, గొలో అంటుంది. అయితే ఎప్పుడు దేవుని అవసరత కూడా ఎరిగిందో అప్పుడేమని చెప్తుంది? తండ్రి దేవా, ప్రభువా, మీరు ఒకవేళ ఇస్తే ఆ కుమారుని మీకే అర్పిస్తాను అంటుంది. అప్పుడే తండ్రి పేరుట మనం అడిగినప్పుడు, ప్రభు ఇచ్చినప్పుడు అది మహిమ కలుగుతుంది, అది ఫలిస్తుంది, ఆ ఫలం నిలుస్తుంది అనేది మనము హన్న విషయంలో చూస్తాం ప్రియులారా. ఆమె అడిగింది, ప్రభు ఇచ్చినారు, దేవునికి మహిమ కలిగింది, అక్కడున్న వాళ్ళందరికీ ఆశ్చర్యమైంది, దాని ద్వారా అందరికీ మహిమ కలిగింది. అంతేకాదు ఆ ఫలం, ఆ ప్రార్థన ఫలము నిలిచి ఉంది. మరి ఆయన గొప్ప ప్రవక్తగా ప్రభు సిద్ధపరిచి సంఘ క్షేమాభివృద్ధి కొరకు, పరిచర్య కొరకు, దేవుని బిడ్డల క్షేమం కొరకు అనేకుల్ని వాడుకున్నారు. దేవుడు ఆయనకు అనేకుల విషయంలో వాడుకున్నారు. రాజులు అభిషేకించే వరకు దేవుడు వాడుకున్నారు. అందుకే మనల్ని, మన జీవితం ప్రభు ఎంతో వాడుకుంటున్నాడు అనేది చాలా ప్రాముఖ్యం. అనేకులు విశ్వాసులు ఎట్లున్నారంటే ప్రభు వాడుకోవట్లేదు కానీ వాళ్ళు వాడిపోతున్నారు. ఏమండి, ప్రభు వాడుకోవట్లేదు కానీ వాళ్ళు వాడిపోతున్నారు. అందుకే వాడబడే ఒక పాత్రగా ఉండాలి. అడుగుతున్న పాత్ర, పొందుతున్న పాత్ర, వాడబడే పాత్ర కూడా ఉండాలి. దేవునికి మహిమ కలిగించే, నిలిచి ఉండే, ఫలమిచ్చే పాత్రగా మనం ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. మరి విషయంలో నీ ఒక ప్రవర్తన లేక ఒక ఆలోచన, సమర్పణ ఏ రీతిగా ఉంది అనేది చాలా ప్రాముఖ్యం. అట్లా ప్రభు మాకు సిద్ధపరిచేటట్లు ప్రార్థన చేసుకుందాం.
మహిమగల తండ్రి, మీకు స్తోత్రాలు. మంచి దేవా, మీకు స్తోత్రాలు. అడిగే విషయం అన్నీ కూడా అనుగ్రహించే గొప్ప దేవుడు ఉన్నారు కనుక మీకు స్తోత్రాలు. మన సమర్పణ, మనం ప్రార్థన, మనం జీవించే విధానం ఎంత నాకు ప్రయోజనకరంగా ఉంది ప్రాముఖ్యం కాదు, అది మీకెంత ప్రయోజనకరంగా ఉంటుంది, అది మీకెంత లాభకరంగా ఉంటుంది, అది ఆత్మీయ జీవితంలో ఎంత ఎదుగుదల ఇస్తుంది, పరిపూర్ణత ఇస్తుంది, మంచి గ్రహింపు ఇస్తుంది. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. మాకు సాయం చేయండి. శిష్యులు ఎంతో మొరటివారు, మొండివాళ్ళు, బలహీనులు. మరి మీతో సావాసం చేస్తూ చేస్తూ ఎదుగుతూ ఎదుగుతూ ఎంత పరిపూర్ణత వచ్చింది. నిలిచి ఉండేది ఫలించే ఉండేటట్లు ఒక పరిపూర్ణత వచ్చింది. వారిని ఎంతో గొప్పగా మీరు వెళ్ళిన తర్వాత ఈ లోకంలో వారిని పంపినారు. అద్భుతంగా మీరు వాళ్ళని వాడుకున్నారు. ఈరోజు నా స్థితి, మా స్థితి ఏముంది? మేము వాడబడట్లేదు, కానీ వాడిపోతున్న అనేకులు ఉన్నారు తండ్రి సంఘాల్లో. జ్ఞాపకం చేసుకోండి. వాక్యం వింటున్న బిడ్డలు కూడా అనేకులు మీతో వాడబడాలి. వాడిపోకుండా వారి జీవితాన్ని కాపాడండి, సిద్ధపరచండి. మిమ్మల్ని అర్థం చేసుకునే విషయంలో, మీ వాక్యం అర్థం చేసుకునే విషయంలో, ఆత్మీయత అర్థం చేసుకునే విషయంలో శారీరకంగా ఉండక ఇంకా పరిపూర్ణమైన అనుభవం వారికి దయచేయమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.